ఫిబ్రవరి ఏడు నుంచి తొమ్మిది వరకు ఎస్ కే ఎస్ కళ్యాణ మండపం నందు ఇరవై ఐదవ అఖిల భారత సాయి మాస్టర్ భక్త సమ్మేళనం ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని ఆచార్య భరద్వాజ్ సేవా సంస్థ ఆధ్వర్యంలో కోళ్లమిట్ట శ్రీ వెంకయ్య స్వామి భక్త బృందం వారిచే ఫిబ్రవరి ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో అఖిల భారత సాయి మాస్టర్ భక్త సమ్మేళనం ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మున్నే ముద్దు చంద్రబాబు మాట్లాడుతూ ఫిబ్రవరి ఏడున ప్రారంభమై ఎనిమిది, తొమ్మిది తేదీల్లో ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం ఎనిమిది వరకు స్థానిక ఎస్ కే ఎస్ కళ్యాణ మండపం నందు ఇరవై ఐదవ రజతోత్సవ అఖిల భారత సాయి మాస్టర్ భక్త సమ్మేళనంలో ఆధ్యాత్మిక ప్రవచనాలు నిర్వహించబడుతున్నాయని తెలిపారు.
సూళ్లూరుపేట పట్టణ పరిసర ప్రజలకు విజ్ఞప్తి. సూళ్లూరుపేటలో ఇరవై ఐదవ అఖిల భారత సాయి మాస్టర్ భక్త సమ్మేళనం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా అందరికీ శుభ ఆహ్వానం. ఈ సమ్మేళనం ఆచార్య ఎక్కెర్ల భరద్వాజ మహర్షి గారి పంతొమ్మిది వందల అరవై మూడు ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖున షిరిడి దర్శనంతో ఆయన ఆధ్యాత్మిక తత్వాన్ని ప్రచారం ప్రారంభించారు. ఆ ప్రచారాన్ని పది మంది అందించాలని మన ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా రెండు వేల సంవత్సరంలో ప్రారంభమైన ఈ అఖిల భారత సాయి మాస్టర్ భక్త సమ్మేళనం మన సూళ్లూరుపేటకి రజతోత్సవ సమ్మేళనంగా రావడం మన పుర ప్రజలకు అందరికీ అదృష్టం. ఈ సమ్మేళనంలో ఏడవ తేదీ సాయంకాలం నాలుగు గంటలకి చిత్రకూటం నుంచి రథోత్సవం బయలుదేరి వేదిక ఎస్కేఎస్ కళ్యాణ మండపం చేరుతుంది. అలాగే ఎనిమిదవ తేదీ, తొమ్మిదవ తేదీ ఉదయం ఎనిమిది నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఆధ్యాత్మిక ప్రవచనాలు మాస్టర్ గారితో ఉన్న సన్నిహితులతో ఆధ్యాత్మిక ప్రవచనాలు జరుగుతుంది. ఆ కార్యక్రమంలో ఇరవై ఐదు మంది వృద్ధులకి, ఇరవై ఐదు మంది దివ్యాంగులకి ఆచార్య భరద్వాజ సేవా సంస్థ తరపున వారికి హితోచితంగా పారితోషికం ఇవ్వబడుతుంది. ఈ సందర్భంగా అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతున్నాం. ఇట్లు ఆచార్య భరద్వాజ సేవా సంస్థ, సూళ్లూరుపేట.